అసెంబ్లీలో కామినేని వారి సీన్ రీక్రియేషన్ ప్రోగ్రాం జరిగింది. అది సక్సెస్ అయ్యిందా లేదా అంటే బాలకృష్ణ గారి ఆగ్రహానికైతే గురి కావాల్సి వచ్చింది. ఆ సీన్ రీక్రియేషన్ ఎలా జరిగింది, అందులో దొర్లిన తప్పుల తడకలు ఏంటి అనేది ఇమీడియట్గా బాలకృష్ణ క్లారిటీ ఇచ్చారు. అయితే ఒకసారి ఆ సీన్ క్రియేషన్లో భాగంగా ఏమేం మాట్లాడారు కామినేని శ్రీనివాసరావు గారు అనేది ఒక్కసారి విందాం.
ఆ లిస్ట్ లో బాలకృష్ణ గారు వీళ్ళెవరు లేరు. వాళ్ళ ఆయనకి కలుస్తాం ఇష్టం లేదు. ఆయన ఎవరిని కలవకుండా రాజకీయాల్లో సంబంధం లేకుండా డిగ్నిఫై వేరేగా ఉన్న ప్రభాస్ గారిని, అలాగే మహేష్ బాబుని, రాజమౌళి గారిని రమ్మన్నారు. చిరంజీవి గారు వాళ్ళందరినీ రమ్మన్నారు. తనకు జరిగినట్టే ట్రీట్మెంట్ అని ఆయన వాళ్ళు రామన్నారు. రామంటే కూడా బతిమాలి ఆయనకున్న మొహమాటంతో వస్తే ఫస్ట్ షాక్, గేట్ దగ్గర కారు ఆపేశారు, అందరూ దిగి రమ్మన్నారు అన్నారు. అదేంటి అనుకుని వెళ్ళారు. లోన సెకండ్ షాక్, ఇంత పెద్ద పిలిచి ముందు పోసాని మురళీకృష్ణ ఎట్టంటే అని కూర్చోబెట్టి అనుకున్నారు. మూడో షాక్, సీఎం గారు మిమ్మల్ని కలవట్లేదు, సినిమాటోగ్రఫీ మంత్రి వచ్చి మీకు చెప్తా అన్నారు. అప్పుడు చిరంజీవి గారు కొంచెం గట్టిగానే, ఏంటంటే మీరు పిలిస్తే మేము వీళ్ళందరినీ తీసుకొస్తే ఆయన రానంటారంటే వచ్చారు. వస్తే ఆయన మంచిగా పెద్దగా ఆయన ఒక రిక్వెస్ట్ చేస్తే, ఒక నిమిషం మీరు తండ్రి లాంటి వాళ్ళు సినిమా ఇండస్ట్రీని జాగ్రత్తగా చూసుకోవాలి, అది బయటికి రిలీజ్ చేసి ఎంత అవమానం చేశారండి. ఇంతకన్నా సాడిస్ట్ మెంటాలిటీకి ఇంకేం ఎగ్జాంపుల్ కావాలి? వాళ్ళని అవమానం చేయాలా?
అది ఇక్కడ అంటే సినిమా సంబంధించిన కీలక వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చిరంజీవి గారు వాళ్ళందరినీ పిలిచి అవమానించారు. Jagan ని కలవడానికి పిలిచి కలవలేరు, మిమ్మల్ని సినిమా ఆటోగ్రఫీ మంత్రి కలుస్తారని చెప్పేస్తే అప్పుడు చిరంజీవి గారు గట్టిగా అడిగారట. గట్టిగా అడిగితే అప్పుడు కలవనిచ్చారట వాళ్ళందరినీ. ఇది అక్కడ కామినేని శ్రీనివాసరావు గారు మరి దగ్గరుండి చూశారో ఇదంతా, లేదంటే ఎవరైనా చెప్తే విన్నారో, మొత్తం మీద అక్కడ ఏం జరిగింది అనేది ఇప్పుడు పోలీసులు కొన్ని కొన్ని విషయాల్లో సీన్ రీక్రియేషన్ చేస్తూ ఉంటారు. అక్కడ ఏదైనా జరిగినప్పుడు ఎలా జరిగింది ఆ దొంగతనం, లేదంటే అక్కడ క్రైమ్ ఎలా జరిగింది అనేది రీక్రియేషన్. అలాగే ఈయన మొత్తం సభలో రీక్రియేట్ చేసి దాన్ని ఏం జరిగింది ఏంటి అనేది, Jagan ఒక శాడిస్టు, Jagan ఎంత చేశాడు అని చెప్పే ప్రయత్నం చేశారు. దానికి మరి బాలకృష్ణ గారు చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యి శభాష్ అనాలి. కానీ ఆయన ఏమన్నారో ఒకసారి విందాం.
ఇందాక గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ, అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ. అది మీరు అన్నారు ఇందాక, ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. ఏంటంటే అవి మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే. ఏదో ఆయన అంత పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నాడంట. మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది, ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని.
ఆయన ఉద్దేశం అవమానం వరకు.
నాది 9 పేరు వేశారు. అది ఎవరో ఈయన, నేను అడిగాను కూడా,
అది అంటే ఇక్కడ ఈయన ఇచ్చిన క్లారిటీ ఇదే, గట్టిగా ఎవరు అడగలేదు అక్కడ, అది ఆ సందర్భం అసలు జరగలేదు అనేది లాస్ట్లో ఆయన అన్నమాట.
పంపించారు లోపలికి వచ్చాడు ఈడు కలవడానికి.
శ్రీనివాస్ గారు,
Sorry, I want clarify this.
no, very good sir.
Nonsense.
అదే లాస్ట్లో ఆయన ఒక నాన్ సెన్స్ అని తేల్చేశారు ఇదంతా. అంటే అసలు ఎవరు గట్టిగా అడవలేదు, అక్కడ ఏం లేదు అనేది. ఓకే, మరి బాలకృష్ణ గారు ఎందుకు అలా అన్నారు? అది ఎందుకంటే ఆయన కూడా సినిమాకు సంబంధించిన వ్యక్తి కాబట్టి, ప్రముఖ హీరో కాబట్టి ఆయనకు తెలుస్తుంది అక్కడ ఏం జరిగింది అనేది. కానీ కామినేని గారు మరి అలా ఎందుకు చెప్పారు? కాకపోతే ఇక్కడ మెచ్చుకోవాల్సింది ఏంటంటే కామినేని ఏం చెప్పినా సపోర్ట్ చేసి ఓహో ఆహో అని చప్పట్లు కట్టకుండా జరిగింది అది కాదు అని నిజం ఏంటి అని చెప్పే ప్రయత్నం ఇమీడియట్గా బాలకృష్ణ గారు చేయడం అనేది ఒక మంచి పని జరిగింది అక్కడ.